సో ఫస్ట్ ఈ సీరియల్ Jabilli Kosam Aakashamalle చెప్పినప్పుడు ఈ గ్రే షేడ్ ఉంటుంది అన్నప్పుడు మీ ఇదేంటి థాట్ ఏంటి అసలు?
నాకు ఇష్టం, నాకు ఇష్టం.
గ్రే షేడ్ ఇష్టమా? ఎందుకలా? అంటే ఎక్కువ రిజిస్టర్ అయ్యేది వాళ్ళే కదా కొంచెం లేడీస్లో.
వాళ్ళే రిజిస్టర్ అయ్యేది వాళ్ళే. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఉంటుంది.
కళ్ళు ఇలా పెడతారు, ఇట్లా పెడతారు.
ఇప్పుడు ఆ <laughs> వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది.
ఉమ్.
సో రియల్ లైఫ్లో ఇప్పుడు సాఫ్టే. సో ఒకేసారి సాఫ్ట్గా ఉంటాము అండ్ సీరియల్స్లో కూడా సాఫ్ట్, అదే గ్లిజరిన్ వేసుకుని ఏడుపులే అంతా ఏముంటుంది. కాస్త డిఫరెంట్గా మనల్ని మనం చూసి, అసలు యాక్టింగ్ అంటేనే మన కాని మనది కాని క్యారెక్టర్లో మనం తలకాయ ప్రవేశం చేసి సో అది మనము ప్రజెంట్ చేయడమే కదా.
ఉమ్, ఆ, ఆ, ఆ.
సో అందుకని నాకు నెగిటివ్ క్యారెక్టర్స్, మూతి తిప్పుకుండే క్యారెక్టర్స్, గడుసు క్యారెక్టర్స్ ఇలాంటివి అంటే చాలా ఇష్టం ప్లే చేయడం.
బాగా రిజిస్టర్ అయింది తెలుగు ఆడియన్స్లో అంటే ఏం చెప్తారు?
కలవారి కోడలు నా ఫస్ట్, నా లక్ ఏంటంటే నాకు కలవారి కోడల నుంచి కూడా నాకు మంచి ఒక ఐడెంటిటీ వచ్చింది అనమాట.
కలవారి కూడా. ఉమ్.
క్యారెక్టర్స్ అన్నీ కూడా ఈ అమ్మాయి అంటే ఒక లవ్ రొమాంటిక్ తప్ప మిగతావన్నీ చేయగలదు.
ఉమ్, ఉమ్.
నాకు నేను ఆ జానర్కి వెళ్ళదలుచుకోలేదు అనమాట.
అదే అలా లవర్ వచ్చినా రిజెక్ట్ చేశారా ఏంటి?
అంటే హీరోయిన్గా చేయాల్సి వస్తే ఇవన్నిటిని కాంప్రమైజ్ అయ్యి చేయాల్సిందే, కానీ నాకు అందుకనే వద్దు. సో నేను నాకు తగ్గ నేను చేయలేదు.
అంటే ఇప్పుడు దాన్ని బట్టి వచ్చినా చేయలేదు కొన్ని. ఎందుకలా?
ఫ్రాంక్గా చెప్పాలంటే నేను చేయలేదు, నాకెందుకో ఇంట్రెస్ట్ లేదు.
ఫ్యామిలీ ఒప్పుకోరనా?
ఫ్యామిలీ నాకు నా పర్సనల్గా నేను తీసుకుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. నాకు అసలు ఇంట్రె ఆ దృష్టి, నాకు హీరోయిన్ అవుతావు కొంచెం ఇవన్నీ హగ్గింగ్స్, లిఫ్టింగ్స్, కిసెస్ ఇవ అమ్మా వద్దులే, మనకు మనకి నాకు హీరోయిన్ అవసరం లేదు.
ఉమ్.
వదిన క్యారెక్టర్స్, అక్క క్యారెక్టర్స్, అత్త క్యారెక్టర్స్ ఏదొచ్చినా okay.
ఉమ్.
A final at the end of the day ఏంటి, మనం సీరియల్స్ అంటే అన్ని క్యారెక్టర్స్ ఉంటేనే అది ఒక సీరియల్.
ఉమ్.
సో ఇది ఒక క్యారెక్టర్ అని తీసుకోవాలి, అంతేగాని ఈ అమ్మాయి అత్త క్యారెక్టర్ చేస్తుంది, అమ్మ అమ్మమ్మ క్యారెక్టర్ చేస్తుంది అంటే ఆ అమ్మాయి అమ్మమ్మ అని కాదు.
ఉమ్.
ఇది అందరికీ చెప్పదలుచుకున్నాను. ఒక క్యారెక్టర్ అత్త వదిన ఇలాంటి క్యారెక్టర్స్ చేస్తున్నామంటే సో ఆ క్యారెక్టర్ కాదు.
వాళ్ళ ఏజ్ అని కాదు, జస్ట్
అమ్మో నాకు ఎన్ని ట్రోల్స్ వచ్చాయంటే చెల్లెలు కాపురం చేస్తున్నప్పుడు చాలా ట్రోల్స్ వచ్చాయి.
ఎందుకు, దేని మీద?
అంటే నేను వాళ్ళకి అమ్మ క్యారెక్టర్ చేశాను అనుక ఫస్ట్ అనమాట మదర్ క్యారెక్టర్ ఎందుకు చేశాను అంటే అది నేను సో నాకు చెప్పాను కదా గడుసు క్యారెక్టర్స్ చేయడము, ఆ క్యారెక్టర్లో మొత్తం అన్ని షేడ్స్ ఉన్నాయన్నమాట.
ఆ,
సో చాలా బాగా నచ్చింది. కానీ కాంప్రమైజ్ ఎక్కడయ్యాను, మదర్ క్యారెక్టర్ చేయాల్సి వస్తుంది అన్న చోట. సో అందుకని సర్లే ఏముందులే చేద్దాం, నాకు ఇష్టమైన క్యారెక్టర్ వర్క్ని ఎంజాయ్ చేయాలంటారు కదా. సో ఆ రకంగా నేను ఆ క్యారెక్టర్ ఒప్పుకున్నాను. కానీ దాని తర్వాత వచ్చిన ట్రోల్స్ మాత్రం చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇంకా ఆ తర్వాత అలా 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 ఇంకా డ్రాప్ అయిపోయాను, ఆ క్యారెక్టర్ నుంచి బయటకు వచ్చేసాను నేను.
ఓకే. అయ్యయ్యో, మాధురి గారు హీరోయిన్ అవ్వకుండా ఆవిడే రిజెక్ట్ చేశారు.
సో అలా అయిందనమాట.
అంటే కొంతమంది తెలియదు ఏంటి అసలు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మాధురి గారు, మ్యారేజ్ ఎనీథింగ్ ఎక్కడ మీరు రివీల్ చేయలేదు ఏ ఇంటర్వ్యూలో వీటిలో.
ఓకే, అవునా?
ఎప్పుడు ఆ ఆ భాగ్యం నాకు ఇవ్వండి.
ఫ్రాంక్ గా చెప్పాలంటే నేను ఏ ఇంటర్వ్యూ లేదు, మీరు తీసుకోవాలి, మీరు తీసుకోవాల్సి వచ్చింది అంతే. ఇప్పుడు మీరు వచ్చి తీసేసుకున్నారు, ఇంకంతే, టైం వాళ్ళని అడిగేసి తీసేసుకున్నారు.
ఉమ్, ఉమ్. అంతే. ఎస్.
ఇప్పుడు వచ్చి నేను ఏం పీకేసాను, ఏమంత తోపు, ఏమంత ఇంటర్వ్యూ ఇచ్చి చూసి దానికి ఏముంటుంది.
లేదు, మీరు అలా మీరు అలా వెళ్తే తెలుగు ఇంట్లో చాలా మంది టీవీస్ లేడీస్కి తెలుసు మీరు ఎవరు ఏంటనేది.
<laughs>
పర్టిక్యులర్గా మీ గురించి మీ బ్యాక్గ్రౌండ్ ఇదంతా తెలియపోయినా మీ ఫేస్ మీ సీరియల్స్ ఇంట్లో అలా ఉండిపోయారు కాబట్టి.
ఓ ఓకే, అందరికీ నన్ను అభిమానిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా thank you so much. So మీరు అభిమానం వల్లే ఈ మాధురి అన్నది ఇక్కడ వరకు, వైదిక వరకు వచ్చింది.
హ్మ్. హ్మ్. వైదిక వరకు వచ్చింది. సో మీ ఫ్యామిలీ గురించి అడిగా.
మా ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీ. మా హస్బెండ్ వచ్చేసి అనిల్ అర్క కండవల్లి.
హ్మ్.
ఆయన జానకి కలగం లేదు అని చెప్పేసి రీసెంట్గా ఒక సీరియల్ ప్రొడ్యూస్ చేశారు.
హుహు.
అండ్ అలానే రుద్రం కోట, రీసెంట్గానే రుద్రం కోట మూవీ రిలీజ్ అయింది.
అవును. రిలీజ్ అయింది. ఆ! హ్మ్.
సో అదనమాట.
సో హస్బెండ్ ప్రొడ్యూసర్.
ఆయన Husband producer.
ఎలా ఎలా ఈ లింకప్?
అంటే హస్బెండ్ ప్రొడ్యూసర్ అంటే ఆయన హస్బెండ్ రీసెంట్ గా ప్రొడ్యూసర్ అయ్యారు.
ప్రొడ్యూసర్ అయ్యారు.
ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఆయన ఈ ప్రొడక్షన్ ఫీల్డ్ లో ఉన్నారు.
ఓకే. హ్మ్.
అంతకుముందు ఆయన ఆర్టిస్ట్ గా చేశారు.
ఓకే.
మాది లవ్ మ్యారేజ్ అనమాట.
హ్మ్.
సో మా లవ్ మ్యారేజ్ వచ్చేసి అమీర్పేటలో స్టార్ట్ అయింది.
అమీర్పేటలో లవ్ స్టోరీ.
అమీర్పేటలో లవ్ స్టార్ట్ అయింది అనమాట.
ఓకే.
సో తన యానిమేషన్ కోర్స్, నాది ఒక సాఫ్ట్వేర్ కోర్స్. అప్పట్లో ఏదో ఉండేది, మర్చిపోయింది నేను దాని గురించి, పెద్ద చదువు ఎక్కలేదన్నమాట.
హ్మ్. ఎన్నో ఏళ్ళయింది. పుష్కరం అయిందన్నారు కదా మీరే. పుష్కరం అయిందన్నారు కదా మీరే.
ఆ పుష్కరం అయింది కదా.
హ్మ్.
సో అలా అలా అనమాట. మొత్తం మీద ఇంట్లో వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు కొన్ని స్ట్రగుల్స్ తర్వాత ఇద్దరిని ఒప్పించుకున్నాము.
హ్మ్. హ్మ్.
వన్ ఇయర్ తర్వాత మా ఇంట్లో మా ఫ్యామిలీకి తెలిసింది. సో ఇప్పుడు అందరూ హ్యాపీ ఎండింగ్. ఇద్దరు ఇద్దరు పిల్లలు, బాగుంది లైఫ్.
నైస్. ఎనీవేస్ మీ పార్ట్నర్ కూడా ఈ ఫీల్డ్‌కి సంబంధించిన వారు కాబట్టి బాగా అర్థం చేసుకునే వాళ్ళు అవుతారు.
అవునవును, ఆ విషయంలో చాలా లక్కీ నేను.
యాహ్!
ఫుల్ ఫ్రీడమ్ అనమాట.
నేను అందరిని ఆర్టిస్టులందరిని ఒకటి అడుగుతూ ఉంటా. ఆహ్, మెయిన్‌గా లేడీస్ ఆర్టిస్టులని ఎన్ని చీరలు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో అని.
ఓకే, అవునా? చీర గురించి ఒక రూమ్ ఖాళీ చేయాల్సిందే.
అవునా?
రోజు మా హస్బెండ్ కి నాకు గొడవలు అవుతూ ఉంటాయి, ఇక్కడ పెట్టేసావా, నాకంటూ ఒకటి ఇవ్వండర్రా అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. సో ఆ రకంగా ప్లాన్డ్ గానే ఇల్లు తీసుకోవాలి, రూమ్ అన్న రూమ్ అంతా కూడా మనము కట్టించుకోవాలని చెప్పేసి అనుకుంటాం మేము ఎప్పుడు.
ఆ! ఓకే. సూపర్. అంటే మొత్తానికి ఎన్ని చెప్పలేదు. ఒక థౌసండ్ ఒక టూ థౌసండ్.
అమ్మో అంత అంతే లేదు.
<laughs>
ఈ రోజుల్లో ప్రమోషన్స్ ఒకటి వచ్చాయి కదా ఇన్స్టాగ్రామ్ లో, సో దాని వల్ల ఒక ప్లస్ అవుతుంది అనమాట.
హ్మ్.
అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసి, అమ్మో ఇది వదిలే కట్ చేసేద్దాం, ఇది వద్దు ఇది వద్దు.
హ్మ్. హ్మ్. <laughs> ఆల్రెడీ నోట్లోనే కట్ చేసేసా.
సో ఓకే ఓకే ఉన్నాయి అన్ని, కొన్ని కొన్ని రిపీట్స్ వచ్చేస్తాయిలేండి.
హ్మ్. హ్మ్.
నేను రిపీట్స్ చేయడంలో పెద్ద మొహమాట పడను.
సప్ హ్మ్. కానీ గుర్తుపట్టడం కూడా చాలా కష్టం కదా! ఆడియన్స్ కూడా ఎప్పుడో వేసింది కదా!
ఆడియన్స్ చాలా తెలివైన వాళ్ళండి. ఏ ఇది అందులో కట్టింది, ఆ సీరియల్లో కట్టింది కదా ఇది.
అంతేనా?
ఒకేసారి టూ సీరియల్స్ కమిట్ అయినప్పుడు నేనైతే అటు ఇటు ఇటు అటు మార్చేసేదాన్ని అనమాట.
హ్మ్. అలా బాగా ఇబ్బందొచ్చిన థింగ్ ఏంటి? ఏ సీరియల్స్ ప్యారలల్‌గా చేయాల్సొచ్చింది ఎప్పుడు?
ప్యారలల్ గా అదే చెల్లెలు కాపురం, చెల్లెలు కాపురంలో మదర్ క్యారెక్టర్ అండ్ సావిత్రమ్మ గారి అబ్బాయిలో హరిత గారిది సీరియల్ అది.
హ్మ్. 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 హ్మ్.
అందులో వచ్చేసి హీరోయిన్ కి వదిన క్యారెక్టర్ అనమాట. సో ఇందులో యంగ్ లుక్, ఇందులో వచ్చేసరికి మూడు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో అలా ప్యారలల్ గా ఒకేసారి టూ ఏజ్ గ్రూప్స్ ని చూపించాను. ఇంట్రెస్ట్ అనిపించింది, ఎక్కడ ఇబ్బంది అయితే నేనేం పడలేదు.
ఓకే.
బానే ఉంది.
సో ఇప్పుడు ఈ సీరియల్ గురించి వస్తే Jabilli Kosam Aakashamalle, జాబిల్లిని చాలా ఇబ్బంది పెడతారు. యాక్చువల్లీ లేడీస్ ఇబ్బంది పెడుతూ ఉంటేనే ఆడియన్స్ కూడా బాగా నచ్చుతూ ఉంటది. అంటే కోడల్ని స్పెషల్గా ఇబ్బంది పెట్టినా, అమ్మాయిని ఇబ్బంది పెట్టినా, ఇలాంటి క్యారెక్టర్స్ మీరు చాలా సీరియల్లో చూసుంటారు.
అవును. హ్మ్.
ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇంకా ముందు ముందు ఎపిసోడ్స్లో?
మీకు ఒకటి చెప్పనా, ఏం జరుగుతుంది అన్నది మాకే తెలీదు. ఇక్కడికి వచ్చేంత వరకు మాకు అస్సలు తెలీదు ఆ స్టోరీ ఎలా వెళ్ళబోతుంది ఏంటి అన్నది.
తెలియదు కదా కదా ఏమనిపిస్తుంది అంత స్పాంటేనియట్గా స్క్రిప్ట్స్ డైలాగ్స్ అన్ని మారుస్తూ ఉంటారు కదా?
అవునవును, బాగుంటుంది. ఎవ్రీడే ఒక కొత్త క్యారెక్టర్ని ప్లే చేస్తున్న ఫీలింగ్ వస్తుంది. లైఫ్ అంటే కొంచెం కిక్ ఉండాలనుకుంటాం కదా, అది సీరియల్స్ లో ఆ క్యారెక్టర్స్ ప్లే చేస్తే మాత్రం కిక్ వస్తుంది డెఫినెట్ గా. అది సంగతి.
సూపర్. మరి ఇన్ని ఏళ్ళల్లో ఇన్ని ఇయర్స్లో సీరియల్స్ చేస్తున్నారు కదా కంటిన్యూస్గా, సినిమాస్కి వెళ్ళాలని ఎప్పుడైనా అనిపించిందా?
ఉమ్, ఉమ్. నాకేంటంటే సీరియల్ అన్నది ఏంటంటే మన పుట్టినిల్లులా ఫీల్ అవుతాను. ఇక్కడ ఉన్న ఎవరిని కలిసినా కూడా, సో మా హస్బెండ్ కూడా ఇదే ఫీల్డ్ కావడంతో అనిల్ గారు అనిల్ గారు వాళ్ళ వైఫ్ మధు గారు, మాధురి గారు అని చెప్పి, సో నాకేంటంటే ఒక ఒక కొత్త ఫీలింగ్, కొత్త మనుషుల దగ్గర వర్క్ చేస్తున్నాను ఫీలింగ్ ఉండదు. అదే మూవీస్కి వెళ్ళాలంటే అందరూ కొత్త మనుషులు, వీళ్ళందరూ ఎవరో ఏంటో, నేను అసలే చాలా అంటే ఏమంటారు ఇంట్రోవర్ట్. హా, కొంచెం నాకు తెలిసిన వాళ్ళతోటే కొంచెం నేను మాట్లాడతాను. ఈ అమ్మాయి ఇంతలా మాట్లాడుతుంది ఇంట్రోవర్ట్ అంటుంది అని చెప్పేసి అనుకుంటారు. ఎందుకంటే కెమెరా
టైం గ్యాప్ లేక టైం గ్యాప్ లేక ఇప్పుడు ఇంత ఫాస్ట్గా మాట్లాడుతున్నారు, చూస్తున్నారు కదా.
ఏ లేదు లేదు, నాకు ఎందుకో కెమెరా ఎదురుగుండా పెడితే ఆటోమేటిక్ గా వచ్చేస్తాయి అన్న మాటలు.
ఓహో,
ఎందుకంటే యాంకరింగ్ చేస్తున్నాను కదా, సో అందుకే తన్నుకుంటూ వచ్చేస్తాయి. ఏం మాట్లాడుతున్నానో తెలీదు.
బట్ ఇన్ని ఏళ్ళైనా అది పోలేదు కదా మీలో ఇంకా.
పోలే పోదు. ఎప్పుడన్నా యూట్యూబ్ ఏదైనా వీడియోస్ చేద్దాము అంటే నాకు అలానే ఫ్లో వచ్చేస్తుంది. నువ్వు నువ్వు ఎలా ఉన్నావో అలా చెప్పు అని చెప్పేసి మా వాళ్ళు అంటారు. నేను ఇదే నేను ఇలానే మాట్లాడతాను. కెమెరా ఉంటే, కెమెరా లేకపోతే మాట్లాడలేను. అక్కడ ఏదైనా వీడియో ఉంటే ఏం చూస్తారు, మాట్లాడకుండా అలా దిష్టి బొమ్మలో కూర్చుంటే ఏం చూస్తారు, అంతే కదా.
Thank you so much ma'am, అంటే మీ టైంలో కొంచెం టైం స్పేస్ ఇచ్చి మాకు కూర్చున్నందుకు.
<laughs>
సో గైస్ ఇదనమాట Jabilli Kosam Aakashamalle Madhuri గారు, వైదిక గారు అనమాట. నెక్స్ట్ ఏం ఎపిసోడ్స్ జరుగుతాయో మీరు ఎపిసోడ్లో చూడండి, నెక్స్ట్ ఏం ట్విస్టులు జరుగుతాయో. Thank you ma'am.
Thank you so much.
So guys, this is R J Mahi signing off.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.